ములుగు జిల్లా వాజేడు మండలం ధర్మవరం గ్రామంలో ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలకు మద్యం సేవించి పాఠాలు బోధించేందుకు వచ్చిన గెజిటెడ్ ప్రధానోపాధ్యాయుడు లకావత్ వేణుగోపాల్ గ్రామస్తులపై దుర్భాషలాడుతూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడిన సంఘటన సోమవారం చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం వాజేడు మండలం ధర్మవరం గ్రామానికి చెందిన బచ్చరాముతో పాటు మరికొంతమంది ఆధార్ అప్డేట్ దరఖాస్తు ఫారం మీద గెజిటెడ్ అధికారి సంతకం కోసం ఉదయం పదకొండు గంటలకు హైస్కూల్కు వెళ్లారు.
ఆధార్ అప్డేట్ ఫారంపై సంతకం పెట్టించడానికి కొంతమంది గ్రామస్తులు వెళ్ళగా మద్యం సేవించి వచ్చిన గెజిటెడ్ హెడ్ మాస్టర్ గ్రామస్తులపై దుర్భాషలాడాడు. నేను సంతకం పెట్టను, ఏం చేస్తారో చేసుకోండని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. విద్యార్థులకు పాఠాలు బోధించాల్సిన ప్రధానోపాధ్యాయుడు పవిత్రమైన పాఠశాలలోకి త్రాగి రావడం చాలా బాధగా ఉంది. తక్షణమే ఆ ఉపాధ్యాయున్ని సస్పెండ్ చేయాలని గ్రామస్తులు మరియు జాతీయ మానవ హక్కుల కమిటీ తరపున కోరుతున్నాం.
అంటే వీడియో బంద్ చేయండి సార్.
కాదు.
Zoom meeting, sir, video బంద్ చేయండి.
ఎందుకు?
Zoom meeting, video బంద్ చేయండి ప్లీజ్. దయచేసి వీడియో బంద్ చేయండి సార్.
ఏది ఏం- ఎందుకు పని చేయమంటారు? ఎందుకు పని చేయమంటారు?
బంద్ చేయండి సార్. ఇది ఎందుకు
దేనికి రిపోర్టర్ అయినా రిపోర్టర్ ఎందుకు పని చేయాలి?
అదే అంట, ఆగండి సార్.
ఎందుకు పని చేయాలి?
నీకు ఏం కావాలి సార్ చెప్తాగా.
దేని అడిగినాక దేనికి పని చేయమంటాను మరి?
ఆగండి సార్, దయచేసి ఆగండి. ఏం ఆగండి సార్, జర ఆగండి సార్ ప్లీజ్, అర్థం చేసుకోండి మీరు కూడా.
దేనికి పని చేస్తారు మరి? ఏంది ఆది ఈడేంది? ఎంఈఓని ఆది ఈడా?
అరే ఆగండి సార్, ఆగండి సార్.
అక్కడ చెప్పు.
అని చెప్ నేను చెప్తాగా, ఆగండి సార్ ప్లీజ్, దయచేసి ప్లీజ్.
ఒక ఆఫీసర్ ఎట్లా మాట్లాడు?